హాయ్ అండి, నేను మీ డాక్టర్ ప్రేమ్దీప్, ఊపిరితిత్తులకు సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ని, B'liv Multispeciality Hospital, Pogathota, Nellore. So ఇందాక వీడియోస్ లో మనం డిస్కస్ చేసుకుంటున్నట్టుగా ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్స్ ఏముంటాయి అనేది మనం మాట్లాడుకుంటే, ఓ బ్యాలెన్స్డ్ డైట్ పెట్టుకోవడంతో పాటు సో ఇమ్యూనిటీ పెంచడానికి స్పెసిఫిక్ గా ఒక ఫుడ్ కానీ ఒక స్పెసిఫిక్ థింగ్ అనేది జనరల్ గా ఉండదు. సో ఇమ్యూనిటీ యూజువల్లీ జెనెటిక్ గా ఉంటది. అంటే మనం కోవిడ్ లాంటి ఇన్ఫెక్షన్స్ అప్పుడు కూడా చూసాము, చాలా చిన్న వయసు వాళ్ళు కూడా ఎక్కువ సీరియస్ అయ్యి ఇబ్బంది అయిన సందర్భాలు చూసాము. పెద్ద వయసు వాళ్ళు బాగా తట్టుకొని ఆ ఇబ్బందిని ఫేస్ చేసిన సందర్భాలు చూసాం. సో ఇమ్యూనిటీ అనేది యూజువల్ గా మనకు అయ్యే డెలివరీ ప్యాటర్న్ బట్టి మన చైల్డ్హుడ్ నుంచి వచ్చే ఒక థింగ్ అన్నమాట. సో గట్ మైక్రోబయం అంటారు, అంటే పొట్టలో సంబంధించిన వాళ్ళ మైక్రోబయం ఎలా ఉంది అన్న థింగ్ ని బట్టి, బోన్ డెన్సిటీ కానీ బోన్ నుంచి కణాలు ఎలా ఉత్పత్తి అవుతున్నాయన్న ఒక దాన్ని బట్టి కానీ డిపెండ్ అవుతుంది యూజువల్ గా. ఈ మధ్య ఊపిరితిత్తులకు సంబంధించిన రీసెర్చ్ దేని మీద జరుగుతుందంటే రెస్పిరేటరీ మైక్రోబయోమ్ అన్న దాని మీద ఎక్కువ రీసెర్చ్ జరుగుతా ఉంది. ఈ రెస్పిరేటరీ మైక్రోబయోమ్ అనేది ఏంటంటే పుట్టినప్పటి నుంచి మన రెస్పిరేటరీ ట్రాక్ట్ లో ఉన్న ఒక నార్మల్ మైక్రోబయోమ్. సో ఈ మైక్రోబయోమ్ కొందరికి బెనిఫిషియల్ గా ఉంటుంది, కొందరికి తక్కువగా ఉంటుంది. సో ఆ తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ అలర్జీస్, ఇన్ఫెక్షన్స్ వచ్చినా ఎక్కువ సీరియస్ అవ్వడం లాంటివి జరుగుతుంది. సో ఎక్కువ రీసెర్చ్ రెస్పిరేటరీ మైక్రోబయోమ్ మీద జరుగుతుంది. దీని మీద ఫర్దర్ ఎవిడెన్సెస్ వచ్చినప్పుడు మళ్ళీ మనం డీటెయిల్ గా డిస్కస్ చేసుకుందాం. సో ఓవరాల్ గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సో చాలా ఫ్యాక్టర్స్ మీద ఇమ్యూనిటీ డిపెండ్ అవుతుంది. ఒక స్పెసిఫిక్ ప్రోడక్ట్ తినో, స్పెసిఫిక్ డైట్ తీసుకోనో మనం దీన్ని పెంచుకోలేం. బట్ అబ్సల్యూట్లీ అదొక బేసిక్ థింగ్ గా పెట్టుకొని గుడ్ లైఫ్ స్టైల్ తో, గుడ్ బ్యాలెన్స్డ్ డైట్ తో మన ఇమ్యూనిటీని మనం ఇంకా కీపప్ చేసుకోవడానికి ట్రై చేయాలి. Thank you.